పుష్ప వస్తే ఏంటి ఆర్సి సెవెంటీన్తో ప్రపంచాన్నే వణికిస్తా అంటున్న ఎస్ఎస్ రాజమౌళి. అల్లు అర్జున్ ప్రధాన పాత్రలో రూపొందిన చిత్రం పుష్ప టూ. ఇక ట్రైలర్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. Bunny mass appeal, Sukumar taking మరియు ట్రైలర్లోని ప్రతి ఫ్రేమ్ను ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ఈ ట్రైలర్ గురించి తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పుష్ప టూ ట్రైలర్ చూసిన తర్వాత రాజమౌళి మాట్లాడుతూ, పుష్పరాజ్ పాత్రలో అల్లు అర్జున్ మిగతా అందరికీ ఒక కొత్త బెంచ్ మార్కెట్ సెట్ చేశాడు. కానీ పుష్ప టూ ఏ రేంజ్లో వసూలు సాధించినా నేను ప్రస్తుతం చేస్తున్న ఆర్సి సెవెంటీన్ సినిమాతో ప్రపంచాన్ని వణికించబోతున్నానంటూ చెప్పుకొచ్చారు. తెలుగు సినిమా ప్రతిష్టను మరో స్థాయికి తీసుకెళ్లడంలో ఈ రెండు సినిమాలు కీలకంగా నిలుస్తాయని అన్నారు. ఇక రాజమౌళి మరింత వివరిస్తూ, ఆర్సి సెవెంటీన్ సినిమా ఒక అద్భుతమైన విజన్పై ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం తెలుగు సినిమా గర్వించదగ్గ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, భారతీయ సినిమాకు గ్లోబల్ గుర్తింపు తీసుకురావడానికి ఒక పెద్ద అడుగు. పుష్ప టూ తరహాలోనే ఈ సినిమా కూడా ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదిస్తుందని ఆయన చెప్పడం విశేషం. ఇక రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రాజమౌళి మాటల్లోనే భవిష్యత్తు సినిమా ఇండస్ట్రీ దిశ మారిపోనుంది అంటూ నేటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పుష్ప టూ ఓ సెన్సేషనల్. అల్లు అర్జున్, సుకుమార్ మరియు వారి టీంపై నాకు పూర్తి విశ్వాసం ఉంది. వారు మళ్ళీ తెలుగు సినిమా స్థాయిని మరింత పెంచారు అని రాజమౌళి పేర్కొన్నారు. ఇక రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు తెలుగు సినిమా అభిమానుల్ని ఉత్సాహభరితులను చేశాయి. ఒకవైపు పుష్ప టూ, మరోవైపు ఆర్సి సెవెంటీన్, ఈ రెండు సినిమాలు ఇండస్ట్రీని మరింత గర్వపడేలా చేస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. మొత్తానికి రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతగానో హాట్ టాపిక్గా మారాయి.